చెల్లెల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ చనిపోయిన వాళ్ళని బతికిస్తే ఏమవుతుంది? వాళ్ళు మామూలులాగా అన్నము అవి తింటారా? కాదు కదా. అలా చనిపోయిన చెల్లెలిని బతికించుకున్న అన్నయ్య ఆ చెల్లెల కోసం ఏమి చేశాడు, ఏమైంది? స్టోరీ ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక అమ్మాయి నైట్ పడుకుంటుంది, అంతే. ఒక్కసారి వద్దు వద్దు, నువ్వు రావద్దు, నా దగ్గరికి రావద్దు, వద్దు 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 వద్దు, ఏయ్ నీ రక్తం తాగేస్తా, వద్దు. ఇదేమిటి, ఇది ఎంత కళ ఏమిటి, ఇప్పుడు చూసి తెల్లారిపోతుంది, ఇలాంటి పిచ్చి కళ వచ్చింది ఏమిటి, ఓ my God అనుకుని తను కాలేజీకి అయితే లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తన చెల్లెలకి యాక్సిడెంట్ అయిందని వాళ్ళ అన్నయ్య వెళ్ళి చూస్తారు. వెళ్ళి చూసేసరికి రక్తంతో ఉన్న తన చెల్లెలిని చూసి ఆ అన్నయ్య అక్కడే పడిపోతారు. పడిపోయి, ఏంటి చెల్లి, నీ గురించి ఎన్నో కలలు కన్నాను, నువ్వు ఇలా చనిపోవడం నాకు నచ్చలేదు, నిన్ను నేను బ్రతికించుకుంటాను, ఎలాగైనా సరే నేను నిన్ను బ్రతికించుకుంటాను అని తన చెల్లెలిని ఒక మంత్రగతి దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ మంత్రగత్తి కాలికి దండం పెట్టి, నాకు నా చెల్లెలంటే ప్రాణం, నా చెల్లెలిని నువ్వు ఎలాగైనా బ్రతికించు అని వేడుకుంటారు. ఒరేయ్, చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తే ఏమవుతుందో తెలుసురా, ఎందుకురా అలాంటి కోరిక కోరుకుంటున్నావు? నీ చెల్లెలిని బ్రతికిస్తే ఇంకా అంతే, ప్లీజ్ నీకు దండం పెడతాను, నా చెల్లెలంటే నాకు ప్రాణం, తనని ఎలాగైనా నువ్వే కాపాడు, ప్లీజ్ రక్షించు. సరే అయితే నీ చెల్లెలిని అక్కడ పాతి పెట్టేసి బాక్సులోని పెట్టేసి ఉంచే, అక్కడ ఇదిగో ఈ తాయెత్తు పెట్టి నువ్వు అక్కడ నీ చెల్లి మీద ఏడుస్తూ ఉండు, నీ చెల్లెలు ఆత్మ బయటికి వస్తుంది. కానీ ఒకటి గుర్తుంచుకో, తనకి వెలుతురు అస్సలు తగలనివ్వద్దు అనేసి అంటారు. సరే అయితే నువ్వు చెప్పినట్లే తనకి వెలుతురు తగలకుండా చూసుకుంటాను, తను నేను ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అనుకుని అక్కడ తీసుకెళ్ళి తనని బాక్స్లో వేసి తాయెత్తు అక్కడ పెట్టి అక్కడ తనను చెల్లెల్ని రామ్మ అనేసి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు తన ఆత్మ బయటికి వచ్చి అన్నయ్య అని పిలిచింది. చెల్లి అని తనని పట్టుకుని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఆకలేస్తుంది అన్నయ్య. ఆకలేస్తుందా? ఇదిగో వెంటనే ఇంటికి వెళ్ళి నీకు నచ్చినవన్నీ వండి పెడతాను, చక్కగా తిందువు, నువ్వు స్టవ్ దగ్గర కూడా రావద్దు, నేనే నీకు అన్నీ వండి పెడతాను.
ఆకలి కాదు. ఏ ఎవరు రాకరా, ఈ నైట్ టైంలో ఏం చేస్తున్నారు ఎవరు అని ఒక అతను వస్తూ అరుస్తూ ఉంటారు పోలీసు. వెంటనే అక్కడున్న చెల్లెలు ఎగిరిపోయి అతన్ని కొరుక్కొని ఆ రక్షించండి రక్షించండి అని అక్కడ కొరికేసి రక్తం తాగిస్తుంది. అప్పుడు అలా అని అనుకుంటారు, ఓ నాకు ఇప్పుడు అర్థమైంది, నీకు ఇంకా ఆకలేస్తే రక్తమే, నేను నిన్ను ప్రేమగా చూసుకుంటాను, నీకు ఎవరినో ఒకరిని ఏర్పాటు చేస్తూనే ఉంటాను అనేసి చెల్లెల్ని తీసుకుని ఇంటికి వస్తారు. వాళ్ళ అపార్ట్మెంట్లోకి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి అయితే అలా చూస్తూ ఉంటారు. ఈ అమ్మాయి ఏమిటి చాలా డల్గా ఉంది, ఎంతో యాక్టివ్గా ఉండేది కదా అని చూస్తారు. లోనికి వెళ్ళిపోయి మొత్తం ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా మొత్తం మూసేస్తూ ఉంటారు. చెల్లెలు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నయ్య. అప్పుడే ఆకలేస్తుందా? సరే అయితే చీకటి అవుతుంది కదా, పద, ఎవరో ఒకరు దొరుకుతూనే ఉంటారు పద అని చెల్లెలిని తీసుకొని అటు వెళ్తూ ఉంటారు. కొంతమంది నైట్ షో చూసుకొని వస్తారు. ఒరే ఇంటి వరకు దింపేస్తాను పదరా. వద్దురా బాబు, ఇక్కడి నుంచి ఎంత దూరం, ఒక రెండు నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతాము, నువ్వు బండి మీద వెళ్ళిపో, నేనైతే వెళ్తాను అనేసి అలాగా వ్యక్తి అలా వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడికి ఆ వ్యక్తికి మీద పడి గట్టిగా కొరికేసి రక్తం కేకని మీద కొరికేసి తాగేస్తూ ఉంటారు. వెంటనే తను ఆ రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉంటారు. కానీ అక్కడ చీకట్లో నా టైంలో ఎవరు ఉండరు. తెల్లవారి చూసేసరికి అక్కడ వెళ్ళిన జనము వెంటనే భయంపడి పోలీసులు చెప్తారు. పోలీసులు వచ్చి చూస్తారు. చూసి ఏమిటి ఇదంతా వింతగా ఉంది, ఇక్కడ ఎవరో కొరికారు, రక్తం కూడా బాగా కారుతుంది, ఏమై ఉంటుంది, ఎవరైనా పిచ్చి వాళ్ళు తిరుగుతున్నారేమో అని అనుకుంటారు. ఇలాగే రోజు రాత్రులు అయ్యేసరికి ఎవరో ఒకళ్ళు ఇలాగే దొరుకుతూ ఉంటారు. అయితే ఇంకా ఆ ఏరియాకి మనం వెళ్ళకూడదు అని అనుకుంటారు. ఇలాగే కారులోనైతే కొంతమంది వెళ్తూ ఉండి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఈలోగా ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన భార్యాభర్తలు మూవీ చూసుకొని వస్తారు. ఏమండి ఇటువైపు డేంజర్ కదా, కానీ మనం ఇంటికి ఇటే కదా వెళ్ళాలి, నువ్వేం భయం పడకు, వెళ్ళిపోతాం స్పీడ్గా అనేసి వెళ్తూ ఉంటారు. అలాగా వెళ్ళిపోతూ ఉండేసరికి అక్కడ తనకి కొంచెం ఎమర్జెన్సీ అయ్యి నువ్వు ఇక్కడ ఉండు, ఇప్పుడే పాట పాడుకొని వస్తాను అనుకుని బండి తన బండి అక్కడ పెట్టేసి తను వెళ్తారు. ఇంకా తన మీదకి ఈ ఈ వాలి కొరికేస్తుంటే రక్షించండి రక్షించండి అని అనడంతో తను వెంటనే వస్తారు. అక్కడ కొడుకోవడం కొడుకుతుంది, ఇంకా రక్తం అయితే పీల్చరు, గట్టి కొరకడంతో గట్టి వచ్చి ఫుట్బాల్ తన్ని తన్నట్లు గుద్దుతారు. తను అక్కడి నుంచి ఎగురుతుంది. వెంటనే నువ్వా ఈ అపార్ట్మెంట్లో ఉండి రోజు చంపేస్తుంది నువ్వా సైకోదానా అనేసి అంటారు. ఈలోగా అందరూ రావడంతో తను ఎగిరి వెళ్ళిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపిస్తారు. చూపించేసరికి ఇంకా తను అలా రక్తం బాడీ తట్టుకోలేక నడుస్తూ ఉంటుంది. ఇంకా తను కూడా ఎవరినైనా కొరికేయాలి అనే విధంగా నోరు గట్టి చాపుతుంది. వెంటనే తనని అందరూ కట్టేస్తారు. కాలు చేతులు కట్టేయడంతో తను ఉండలేకపోతూ ఉంటుంది. ఏమిటి ఇలాగా, కొంచెం వెలుతురేం తగిలితే బాగుంటుందేమో అని కిటికీలా తీసేసరికి అక్కడ సూర్యుని వెలుతురు తగిలి తను కాలిపోతుంది. దీని అంతటికీ కారణం ఆ రాక్షసి, దాన్నైతే నేను వదిలిపెట్టను, చంపేస్తాను చంపేస్తాను దాన్ని అనుకొని చాలా సీరియస్గా దాని దగ్గరికి వెళ్తారు. వస్తాయి ఎక్కడున్నావే దుర్మార్గురాలా, నా భార్యని నువ్వు ఇంత దారుణంగా చేసావా, నా భార్యకి ఇలా కావడానికి కారణం నువ్వేనే, నిన్ను బ్రతకనివ్వనే అనుకొని అలాగ అక్కడికి వస్తూ ఉంటారు. వచ్చి ఎక్కడున్నావే ఎక్కడున్నావు అనుకొని ఇలా సీరియస్గా వెళ్తారు. రాక్షసి నిన్ను ఇప్పుడే పేల్చేస్తానే అనేసరికి వెంటనే ఎగిరి తనని కొరక కొరికేసి చంపేస్తారు. వాళ్ళ అన్నయ్య చూస్తూ ఏమీ చేయలేకపోతారు. తర్వాత అక్కడ ఆ కొరికేసిన బాడీని తీసుకెళ్ళి మీద నుంచి పడేస్తారు. అందరూ వచ్చి చూస్తారు, ఏమిటి అసలు ఏమైంది, మన అపార్ట్మెంట్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఎందుకంటే ఇక్కడే ఇలా జరుగుతూ ఉంది, ఏమిటి అర్థం కావటం లేదే అనేసి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఇలాగే మరొక రోజు కొంతమంది పోలీసులు దాక్కొని ఒక వ్యక్తిని ఒక కాకుండా మేకను పంపిస్తారు. వాళ్ళు అలా చూస్తూ ఉంటారు, ఇదంతా ఎవరు చేస్తున్నారు, మనిషా సైకోయా దెయ్యమా అనేసి అందరూ దాక్కుని ఉంటారు. అలా దా వెలుతురులోనే దాక్కోవడంతో వీళ్ళెవ్వరికి వీళ్ళిద్దరికీ అయితే తెలీదు. నైటు మేక మే మే అనుకొని వస్తూ ఉంటుంది. ఇక దీనికి ఆకలి ఎక్కువేసి అన్నయ్య మేక అయినా పర్వాలేదు రక్తమే కావాలి అనుకుని మేక మీదకి ఎగిరి పట్టేసి తాగేస్తూ ఉంటుంది. ఇంకా పోలీసులందరూ షాక్ తింటారు, ఇదేమిటి, ఇది మనిషా దెయ్యమా, అంత ఇదిగా ఎగిరొచ్చి కొరికేస్తుంది అని వెంటనే షూట్ చేస్తూ ఉంటారు. అలా పేలుస్తున్న సరికి తనకి ఏమీ అవ్వదు. వీళ్ళకైతే అర్థం కాదు, ఏమిటి ఇలాగా, ఇది ఆత్మ అయి ఉంటుంది, వెంటనే మనం తెలుసుకోవాలని వాళ్ళ అన్నయ్యని బంధించి హింసిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ అన్నయ్య అయితే చెప్పరు. అయితే ఇంకా తనని ఒక రూమ్లో తీసుకెళ్ళి హింసిస్తుంటే వెంటనే అక్కడికు వీళ్ళ చెల్లెలు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి రక్తం శుభ్రం తాగేసి అన్నీ తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక చివరికి అలాగా ఒక దగ్గర ఉండిపోతారు. మూడు నాలుగు రోజులు అవుతుంది, కానీ రక్తమైతే తనకి దొరకక బాడీ అంత ఇదిగా అయిపోతుంది. అప్పుడు అన్నయ్య అంటారు, చూడమ్మా నీకు నా రక్తమే ఇస్తున్నాను తాగు అంటే, లేదన్నయ్య కానీ నేను ఉండలేకపోతున్నాను, నేను నరకంగా ఉంది, నిన్ను ఇప్పుడు నేను తినేస్తే నీ రక్తం తాగేస్తాను, తర్వాత నా పొజిషన్ ఏమిటి, నాకు విముక్తి కలిగించు అన్నయ్య, విముక్తి కలిగించు, నువ్వైనా ఉంటావు హ్యాపీగా అనేసి అనుకుంటుంది. నన్ను క్షమించమ్మా, నువ్వు రక్తం లేకపోతే ఎంత నరకం అనుభవిస్తున్నావో చూస్తున్నాను, నిన్ను అనవసరంగా బయటికి లేపి నిన్ను ఇలా అయ్యేలా చేస్తాను, ఎంతమందో ప్రాణాలు కూడా తీసేలాగా అవుతుంది, నేను వెంటనే ఆ మంత్రగతిని వెళ్ళి తెలుసుకుంటాను, నీకు విముక్తి కలిగేలా చూస్తాను అనేసి అంటుంది. త్వరగా వెళ్ళి కనుక్కో అన్నయ్య, నేను భరించలేకపోతున్నాను, నరాలు లాగేస్తున్నాయి, నిన్నే చంపేయొచ్చు, త్వరగా వెళ్ళు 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 అనేసి అంటుంది. వెంటనే వాళ్ళని ఆ మంత్రగతి దగ్గరికి వెళ్ళి తన కాళ్ళు పట్టుకొని, చెల్లెల మీద ప్రేమతో బతికించమన్నాను, కానీ ఇంత నష్టం ఉంటుందనుకోలేదు, నా చెల్లెలికి విముక్తి కలిగేలా చెయ్యవా అనేసి దండం పెట్టుకుంటూ ప్రాధేయపడతారు. పోలీసులు వెంటనే అక్కడికి వచ్చి వెంటనే తను పట్టుకోవడంతో ఆ మంత్రగతి అంటుంది, తనకి చెల్లెల మీద ప్రేమతోని బతికించుకుందా అనుకున్నారు, ఇలా అవుతుందని తనకైతే తెలీదు, ప్లీజ్ తనను వదలండి, తన చెల్లెలి విముక్తి కలిగి లోకం మంచి కోసం తనే చెయ్యాలి, మీరు పట్టిస్తే మళ్ళీ అవదు, తను ఇంకా రోజులను చంపేస్తూ ఉంటుంది అందరినీ అనేసి ఆ మంత్రగతి చెప్పడంతో, సరే అయితే నీ చెల్లెలిని నువ్వే విముక్తి కలిగించు అనేసి అంటారు. సరే అనేసి అంటారు. అయితే ఇలా చెప్తారు, నీ చెల్లెలు ఉంది కదా, ఆ బాక్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టు, దాని మీద నీ చెల్లెలు ఇప్పుడున్న ఈ ఆత్మని నించోమను, సూర్యకిరణాలు పడితే వెంటనే తను విముక్తి కలుగుతుంది, నువ్వు చేయవలసిన కార్యాలను బాక్స్కి చెయ్యు అనేసి అంటారు. సరే అనేసి ఆ బాక్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టి తన చెల్లెలిని తీసుకొస్తూ ఉంటారు. అయితే ఈలోగా అక్కడికి ఒక పోలీస్ కనిపించడంతో తను ఎగిరి ఆ పోలీసుని అయితే కొరికి చంపేసింది. అందరూ పోలీసులు వస్తూ ఉంటారు. ప్లీజ్ మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇక్కడ నేను మా చెల్లిని కూడా ఆపలేను ప్లీజ్ అనేసి అనడంతో వెంటనే పోలీసులు అందరూ పారిపోతారు. అలాగా ఒక ఏడుగురు పోలీసులను అయితే కొరికేసి చంపేసి తినేస్తుంది. మిగతా వాళ్ళు పారిపోవడంతో వాళ్ళు సేఫ్ అవుతారు. తన చెల్లెలిని ఇక్కడికి వచ్చి బాక్స్ మీద నించోమని చెప్పడంతో నించుంటుంది. ఆ తర్వాత సూర్యకిరణాలు తనకి తగిలి వెంటనే మంట అది కలిగి తను అలా గాలిపై మాయమైపోతుంది. అలాగా గాలిపై మాయమైపోవడంతో తను ఆ బాక్స్ తీసుకెళ్ళి తను వాళ్ళ చెల్లెలి మీద ప్రేమతోని తనని కాల్చేసి దాని మీదే తను కూడా పడిపోయి కాలిపోతారు. చూసారు ఫ్రెండ్స్, చెల్లెల మీద ప్రేమతోని తీసుకొచ్చారు. చివరికి చెల్లెలతో పాటు తను కూడా అలాగే అవ్వాల్సి వచ్చింది.
ప్రేమ అనేది ఉండవచ్చు, కానీ మనిషిగా ఉన్నప్పుడే ఆ ప్రేమ. తరువాత మనం ప్రేమ ఉండొచ్చు, కానీ వాళ్ళని బతికించాలని కోరుకోకూడదు. అలా బతికిస్తే వాళ్ళ ఆత్మగా వచ్చి ఏమి చేస్తారో ఎవరికీ తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ, ఈ సెంటిమెంట్ స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మళ్ళీ కలుద్దాం. బాయ్.